హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి మన రెసిపీ చికెన్ పులావ్. ఈ చలికాలంలో స్పైసీ స్పైసీగా మంచి ఫ్లేవర్ తోటి చికెన్ తోటి ఏదైనా మీరు స్పెషల్గా చేయాలనుకుంటే ఈ చికెన్ పులావ్ని తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు చేసేది కాకుండా ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ చికెన్ పీస్ కూడా మనకి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ పులావ్ని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు అయితే చికెన్ తీసుకున్నానండి. చికెన్ పీసెస్ని ఇలాగ మీడియం సైజులో కట్ చేయించుకోండి. అలాగే కట్ చేయించుకునేటప్పుడే మధ్య మధ్యలో ఆ చికెన్కి ఈ విధంగా నైఫ్ తోటి అయితే ఘాట్లు పెట్టించేసుకోండి. దీన్ని నీట్గా ఆ నీచు వాసన పోయేంత వరకు బాగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి పసుపు వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కూడా నేనైతే ఒక 3 టీ స్పూన్ల వరకు అయితే కారపొడి వేసానండి. మీరు తినే ఘాటును బట్టి అయితే కారపొడి వేసుకోండి. నెక్స్ట్ పెరుగు. పెరుగు వేసుకునేటప్పుడు కంపల్సరిగా మనకి మీగడతో ఉన్న పెరుగు వేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందో ఈ చికెన్ పులావు. ఒక అరకప్పు వరకు అయితే ఇలాగ మీగడతో ఉన్న పెరుగు వేసుకున్నానండి. అలాగే ఒక అరచెక్క ఈ విధంగా నిమ్మరసం వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఇలాగ ఫ్రైడ్ ఆనియన్స్ లాగా చేసుకున్నానండి. ఇందులో సగం వరకు వేసాను, మిగతా సగం లాస్ట్లో వేసుకుందాము. మరి ఎక్కువ అవసరం లేదండి ఫ్రైడ్ ఆనియన్స్ చికెన్ పులావ్కి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని ఒక గరిటె వేసాను. అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇవన్నిటిని కూడా బాగా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా ఒక్క 2-3 నిమిషాల పాటు ఇలాగ పట్టించేసేయండి. ఫస్ట్ పట్టించేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక చిన్న మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా పేస్ట్ చేసుకోవటానికి ఒక చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. అందులోకి ఒక 4 నుంచి 5 వరకు, ఒక 4-5 అలాగా పచ్చిమిర్చీలు తీసుకోండి, కొంచెం ఘాటున్నవి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు పుదీనా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఒక 20 వరకు ఉంటాయండి, చిన్నవి కదా కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఒక అంగుళంన్నర అల్లం ముక్కలు ఈ విధంగా చిన్న చిన్నవిగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోకి కొంచెం నీళ్ళు, మనకి అది పేస్ట్ అవటానికి సరిపడా కొంచెం వాటర్ అలాగ వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా మసాలా పేస్ట్లు మనం అప్పటికప్పుడు చేసుకుంటే దాని ఫ్లేవరు చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలాగా మనం చేసుకునేటప్పుడు ఇలాగ పేస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్లో నుంచి ఒక 2 స్పూన్ల పేస్ట్ వేసుకుంటున్నాను, మిగతాది పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ గరం మసాలా పొడి.
ఇంట్లో అప్పటికప్పుడు చేసుకున్న గరం మసాలా పొడి వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఒక 2 స్పూన్లు వేసాను నేను. ఆ గరం మసాలాతో పాటే ధనియాలు, జీలకర్ర పొడి కూడా అందులోనే వేసి ఇలాగ గరం మసాలాగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ పొడిని ఒక 2 స్పూన్స్ వేసేసి బాగా పట్టించేసి మూత పెట్టేసి మీకు ఎంత టైం ఉంటే అంత టైము, నేను కనీసం ఒక 3 గంటల పాటైనా ఇలాగా పక్కన పెట్టేసేయండి. చక్కగా నానుతుంది chicken. అలాగే chicken కూడా జ్యూసీగా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. అప్పటికప్పుడు చేసేదానికంటే కన్నా ఒక 2-3 గంటలు అలాగా నానబెడితే బాగుంటుంది. నెక్స్ట్ ఒక అర కేజీ వరకు, అంటే నేను మంచినీళ్ళు తాగే గ్లాసుడు ఒక 2 గ్లాసుల వరకు అయితే బాస్మతి రైస్ని ఒకసారి కడిగేసి నీళ్ళు వేసేసుకుని 1 గంట పాటు నానబెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ మీద దీన్ని కుక్కర్లో చేసుకుంటున్నానండి. కొంచెం అడుగు మందంగా ఉండేది ఏదైనా ఒక గిన్నె స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి ఒక 2 గరిటెల వరకు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒక్కటైతే తీసుకున్నానండి. ఉల్లిపాయలు మనకి కంప్లీట్గా అంటే బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదు, జస్ట్ మనకి అవి ఒక 70% అలాగా వేగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం వడిలినట్లుగా ఉంటాయి కదా, ఆ టైంలో ముందుగానే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఈ కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి ఇవన్నీ పేస్ట్ కొంచెం మిగిల్చుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసేసుకోండి. పేస్ట్ వేసి పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒకే ఒక్క టమాటో అండి, మనం తీసుకున్న హాఫ్ కేజీకి ఒక్క టమాటో అయితే సరిపోతుంది. ఇలా టమాటో వేసేసి కొంచెం అది మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలను వేసుకోండి. నెక్స్ట్ కొంచెం పుదీనా, అలాగే కరివేపాకు కూడా కంపల్సరీగా వేసుకోండి. ఈ పులావ్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇవి వేసిన ఇవి కూడా మనం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ పీసెస్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. చెప్పాను కదండి, చికెన్ మనకి మీకున్న టైంని బట్టి అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోండి. చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. అలాగే తింటుంటే మనకి డ్రైగా లేకుండా పీస్ లోపల మెత్తగా జ్యూసీగా అనిపిస్తుంది చికెన్ అయితే. కనీసం ఒక 3 గంటల పాటైనా నానబెట్టేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. నీళ్ళేమీ వేయొద్దండి. ఫస్ట్ మనము ఇలా మూత పెట్టేసి ఉడికించుకుంటే చక్కగా అందులో నుంచే చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి దాంతోనే చక్కగా సాఫ్ట్గా ఉడుకుతుంది. మనకి ఒక 80% అలాగా చికెన్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. సో ఒక 3 గ్లాసులు నిండుగా నీళ్ళు వేసుకుంటున్నాను. మనం తిప్పితే రైస్ కదండి, ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. దాన్ని బట్టి మీరు వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా నేను తీసుకున్న 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్ వేసాను. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసాను. అలాగే గరం మసాలా పొడి కూడా 1 టీ స్పూన్ వరకు వేసాను. కొంచెం ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి ఇలాగా నెమ్మదిగా కలుపుకోండి.
ఇలా కలిపేసి ఒకసారి మనకి సాల్ట్ టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు వేసిన సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం ఆ వాటర్ టేస్ట్ చేస్తే మనకి అర్థమవుతుంది. సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మూత పెట్టి ఇలాగ రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటుంది కదండి, ఆ టైంలో నానబెట్టుకున్న ఈ రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా రైస్ వేసిన తర్వాత చాలా నెమ్మదిగా ఒక్కసారి నిదానంగా కలుపుకోండి. మనకి నానబెట్టాం కదండి రైస్, ఊరికే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా నెమ్మదిగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. జస్ట్ ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి వేసేసి ఇలా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ మూత తీసి మీకు చూపిస్తున్నానండి. మనకి కొంచెం ఆ రైస్ పైన ఉన్న వాటర్ లెవెల్ అనేది కొంచెం తగ్గుతుంది. వాటర్ మనకి వేసిన ఎసరు అనేది కొంచెం లైట్గా తగ్గుతుంది కదా, ఇలా కొంచెం రైస్ మనకి ఉడికినట్లుగా లైట్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కొంచెం మనకి రైస్ పొడి పొడిగా ఉడికేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోండి. మీకు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, రైస్ పొడి పొడిలాడుతూ వచ్చింది. వెంటనే సర్వ్ చేసుకోవద్దండి ఎప్పుడైనా ఈ బిర్యానీస్ అవి. ఒక 10-15 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మీరు సర్వ్ చేసుకుంటే మనకి చక్కగా రైస్ అనేది కొంచెం పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. దీన్ని ఇక్కడ నేను సింపుల్గా రైతాతోటి పెట్టేశానండి. చూడండి ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చాలా అంటే చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.